ఛానల్లోకి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఈరోజు మన వీడియో ద్వారా యొక్క మేషరాశి వారి జన్మించినటువంటి వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 31వ తేదీన శుక్రవారం రోజున ఈ యొక్క మేషరాశి వారికి ఒక తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. అవునండి, మరి ఇంతకీ ఈ రోజున మీకు ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజునైతే మీకు ఎలాంటి వార్త రాబోతుంది, ఇక ఆ వార్త వల్ల మీ జీవితంలో రాబోయే రోజులు ఎలాంటి మార్పులు జరగబోతాయి, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు అనే పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, డబ్బు సమస్యలు, ఇంట్లో సమస్యలు, ఇలా ప్రతి ఒక్క సమస్యకి బాధపడుతూ సతమతమవుతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోతూ ఉంటారు. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే చిటికలో అయితే మాయం చేయగలుగుతారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారి గురించి ఎంత వర్ణించే తక్కువే అవుతుంది. వారి హృదయం స్వచ్ఛమైన అద్దం లాంటిదని చెప్పుకోవచ్చు. మీరు కొంచెం ప్రేమను చూపిస్తే వారు రెట్టింపు ప్రేమను అయితే ఆప్యాయత, సహనం తిరిగి పంచుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు మేధస్సు, చురుకుదనం, ఇలా వ్యాపారం నైపుణ్యం, చర్చలతో స్పష్టత, నిర్ణయాలు, శక్తి వంటి లక్షణాలను అందించే గ్రహం ఈ యొక్క రాశి వారిది. సహజంగానే విశ్లేషణ శక్తి అయితే ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా కలిగిన వారు. వీరు ఏ పని చేసినా కూడా లెక్కలేనంత ప్రణాళికలతో ముందుకు వెళ్ళే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలను గమనించే అలవాటు వీరికైతే చాలా ఉంటుంది. ఇతరులను గుర్తించని విషయాలను కూడా వీరు సులభంగా అయితే గుర్తిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు.
చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా లెక్కలు, గణాంకాలు, వివరాలు అవసరమయ్యే పనుల్లో వీరు చాలా అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరి మాటలలో చాతుర్యం ఉంటుంది. అందువల్ల వీరు సహజంలో గౌరవం అయితే పొందుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ఎక్కువగా విశ్లేషించడం, ప్రతి విషయాన్ని కూడా చిన్న చిన్నగా విభజించడం వలన ఆలస్యం కలగవచ్చును. కానీ వీరికి బలంగా ఉన్నప్పుడు ఈ యొక్క రాశివారు పెద్ద స్థాయి పండితులు, మంచి వ్యాపారవేత్తలు, ప్రణాళికకర్తలు, లెక్కల వారు, వైద్యులు, ఉపాధ్యాయులు అయితే అవుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక గజిబిజిగా మారడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల జాప్యం, ఆర్థిక లెక్కల్లో తప్పులు చేయటం, అనవసర వాదనలు రావటం అయితే జరగవచ్చు. మొత్తానికైతే ఈ యొక్క మేషరాశి వారి జీవితాన్ని పూర్తిగా నడిపేది ఈ యొక్క గ్రహం అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయంలో జాగ్రత్త వ్యవహరించండి ఈ రోజున. ఇక మేషరాశి వారి వ్యాపారస్తులకి ఆర్థిక సమస్యలు అయితే అధికమవుతూ ఉంటాయి. ఇక వీలైనంత వరకు వృధా ఖర్చులను తగ్గించుకోవడానికైతే ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారికి అయితే అనుకూలత అయితే స్థితి, ధనపరమైన విషయాల్లో అనుకూలంగా ఫలితాలు అయితే పొందుకుంటారు. ఇకపోతే ఈ యొక్క మేషరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో యొక్క రాశి జాతకులు భూమండలంలో ఎక్కడున్నా మీకు జరగబోయేది మాత్రం ఇదేనండి. అవునండి, ఇది ఇంతకు ఏంటి, మీరు వినబోయేటువంటి ఆ వార్త ఏంటి, ఆ తుఫాన్ లాంటి వార్త ఏంటి చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ 31వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు ఈ రోజున ఒక తుఫాన్ లాంటి వార్త అయితే వినబోతున్నారు. ఇంతకీ ఆ వార్త ఏంటి? మీకు భారీ ప్రమాదం పోచైతే ఉంది. అతి సమీపంలోనే మీరు యొక్క గ్రహస్థితుల మార్పు వల్ల, అలాగే మీరు చేసే తప్పుల వల్ల ప్రమాదం అయితే ఈ రోజున జరగబోతుంది. మీ యొక్క వార్త ఇప్పుడు ఏంటి అంటే, ఒకరి వల్ల మీ యొక్క వార్త మీరు ఎవరైనా జ్యోతిష్యుల వద్ద తెలుసుకున్నా సరే, లేదంటే మీ వద్దకు, మీ ఇంటికి వద్దకు వచ్చి మీ యొక్క వార్తను మీకు కొంతమంది వ్యక్తులైతే ఉంటారు. మీ యొక్క ఏరియాలో ఏమని పిలుస్తారో తెలియదు, కానీ కొంతమంది అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క దైవ స్వరూపమే అనుకోండి. మీరు ఒక రకంగా చెప్పాలి అంటే వారే స్వయంగా మీ ఇంటి వద్దకు వచ్చి ఈ యొక్క వార్తను అనేది చెప్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండమని, మీకు కొంచెం సమస్యలు లేదా ప్రమాదం అయితే ఉందని చెప్పడం అనేది జరుగుతుంది. లేదా మీరు లేనిపోని నిందలు పడవలసిన అవసరం కూడా ఉంటుంది. అంటే ఎవరైనా ఈ సపోజ్లో ఎవరైనా గొడవ పెట్టుకున్నట్లయితే కనుక ఆ గొడవలోకి మీరు మధ్యలో వెళ్ళినట్లయినా ఆ గొడవ అనేది మీ మీదికి రావటం అనేది కూడా జరగవచ్చు. ఇలా ఏదో ఒక ప్రమాదం అయితే మీకు పోచి ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తుఫాన్ లాంటి వార్త మీరు వినగానే అధైర్య పడిపోతూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారితో ఈ వార్త మేము ముందుగానే మీకు చెప్తున్నాం కాబట్టి భయపెట్టాలని చెప్పడం లేదండి, జాగ్రత్తగా ఉండాలని మిమ్మల్ని రిక్వెస్ట్ అయితే చేస్తున్నామని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా అసలే లేవండి. దాంతో పాటు ఏంటంటే గ్రహ బలం సరైన రీతిలో లేకపోవడంతో ఈ యొక్క మేషరాశిలో పుట్టిన జాతకులు అయితే ఎవరైతే ఉన్నారో రాబోయే రోజుల్లో అనేక సమస్యలను కూడా ఎదుర్కోబోతున్నారు. అవేమీ చిన్న చిన్న సమస్యలేమీ కాదండి, పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. కానీ మీరు కనీసం ఈ క్షణం నుంచైనా సరైన రీతిలో జాగ్రత్త తీసుకుంటే ఈ యొక్క మేషరాశి జాతకులకు మీ లైఫ్లో తిరుగైతే ఉండదని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ సంఘటన ఏంటి అంటే గనక ఈ యొక్క మేషరాశి వారికి ప్రమాదం అనేది ఆరోగ్యపరంగా సంభవించబోతుంది. ఈ ప్రమాదాలు మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తబోతాయి. అంటే మీరు ఎక్కడ చూయించుకున్నా మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గ ముఖం పట్టకపోవడం, ఇలాంటివి తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడడం అనేది జరగబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక మళ్ళీ చూయించుకోవచ్చులే అని చిన్నదాన్ని పెద్దదాకా చేసుకునేదాకా చూసుకోకండి. ఏదైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటివి అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీకు ఈ రోజునైతే అనుకూలంగా అయితే లేదు కాబట్టి మీకు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అన్న పూర్తి విషయాలను అయితే ఇలా పూర్తిగా అయితే వివరించబడింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఇంకా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది కాబట్టి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.